సో మన ఎలక్షన్ డేట్ ఎప్పుడు? నేను ఇక్కడ మాట్లాడను, ఎందుకంటే ఇది నారీ గళం. ఇక్కడ నారీ శక్తి అంటే ఏంటో మీ ద్వారా నేను వినాలనుకుంటున్నాను. నేను మాట్లాడితే మీరు వినరు, మీరు మాట్లాడితే అక్కడ ఉన్న తాడేపల్లిలో జగన్ గారు వినాలి. ఇక్కడ మన గుంటూరు వెస్ట్ మాట్లాడితే మొత్తం ఆంధ్ర చూడాలి. వినిపిస్తారా? పెమ్మసాని చంద్రశేఖర్ గారు, రచన గారు మా కుటుంబానికి ఎంతో పరిచయస్తులు. వారి ఇరువరు ఇక్కడ శ్రీరామచంద్రులు సీతాదేవిలాగా కూర్చొని ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఈ రామ రామ రామనవమి రోజు రామరాజ్యానికి గుంటూరు వెస్ట్ ఒక ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను సార్. మాధవి గల్లా గారు నారీ శక్తికి ఒక ప్రతీకగా మీరు ఒక అసెంబ్లీ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. ఓటు వేసిన తర్వాత ఎమ్మెల్యేని ఎత్తుక్కుంటూ వెళ్ళకూడదు, ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీని ఎత్తుక్కుంటూ వెళ్ళాలి అంటానికి ఒక ఎగ్జాంపుల్గా మీరు నిలవాలి. చాలామంది ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారికి ఓటు ఎందుకు వేయాలో చెప్పారు, కానీ మనం ఎవరో చెప్తే వినాల్సిన పరిస్థితిలో లేము. ప్రతి ఒక్కరికి తెలుసు, మా అమెరికాలో ఉండే వాళ్ళకి కూడా తెలుసు, విదేశాల్లో ఉండే వాళ్ళకి తెలుసు, యావత్ ప్రపంచానికి తెలుసు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించుకోవాలి, జనసేన bjp ఎన్డీఏ కూటమిని ఎందుకు గెలిపించుకోవాలి అని చెప్పి. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నది కలిసింది మే థర్టీన్త్ని ఏం చెయ్యాలి అని తెలుసుకోవటానికి. మనందరం ఇళ్లల్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలవాలి, గల్లా మాధవి గారు గెలవాలి అని దేవుడు పూజలు చేసో అందరూ మనసారా కోరుకోను, లేకపోతే వాట్సాప్లో, యూట్యూబుల్లో, ఇన్స్టాగ్రాముల్లో మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు గెలవరు. ఏం చేస్తే గెలుస్తారు? మళ్ళీ చెప్పండి, ఎప్పుడు ఓటు వేయాలి? సో మే థర్టీన్త్ రోజున ఉదయం ఫస్ట్ అవర్లో మీరు మీరందరూ వెళ్ళి ఓటేసి, మీరు ఓటేయటమే కాదు, ఇవాళ నుంచి నెక్స్ట్ ఇరవై ఐదు రోజులు ప్రతి ఒక్కరూ ఒక ఎలక్షన్ మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఒక గల్లా మాధవి గారు, చంద్రశేఖర్ గారు మాత్రమే ఒక నైతిక బాధ్యతగా తీసుకోవటం కాదు, మనం ప్రతి ఒక్కరం మనం మన ఆంధ్ర రాష్ట్రానికి, మన భవిష్యత్ భావితరాలకి చేస్తున్న ఒక బాధ్యతగా భావించి మన ప మన చుట్టూ ఉన్న పది మందికి చెప్పి, మనకి తెలియని పది మందికి కూడా చెప్పాల్సిన అవసరం ఉన్న సమయం ఇది. ఓటర్ లిస్ట్ అనేది ఎవరో ఇచ్చి మనకి, మనం అది చూసి మన ఓటు ఉందా, పక్కన వాళ్ళకి ఓటు ఉందా అని తెలుసుకుని చేసే అంత మేనేజ్మెంట్ కూడా కాదు. అపార్ట్మెంట్స్లో ఉంటే అపార్ట్మెంట్ మొత్తం మీ డివిజన్గా భావించండి. మీరు సొంత I mean independent హౌసెస్లో ఉంటే మీ వీధిని, మీ వీధిలోనే మీటింగ్స్ పెట్టుకోండి. మీరందరూ ఇన్ఫ్లుయెన్సర్స్. మనం ఇన్స్టాగ్రామ్ అనేది ప్రతి ఒక్కళ్ళు రోజు మన ఇళ్లలో జరిగే ఫంక్షన్స్ కానివ్వండి, మనం చేసే పనులు కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడానికి వాడుతున్నాం. అలాంటిది ఒక మంచి పనికి వాడండి. మీరు చేసే ప్రతి ఎలక్షన్ ఈ ఇరవై ఐదు రోజులు మీరు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు గెలవాలనుకుంటున్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు, మాధవీలత గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు అని మీ ఇండివిజువల్ స్థాయిలో మీరు పోస్ట్ చేయండి. ఇంతమంది పోస్ట్ చేసి ఇంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా మారినప్పుడు డెఫినెట్గా గెలుస్తారు. ఒక రెవల్యూషన్ క్రియేట్ చేయొచ్చు. West Guntur West can become a model for what a social media election can be. చేయగలరా? నాకు వినపట్టల్లా. ఇక్కడున్న చాలామంది మహిళలు మామూలుగా వాళ్ళు వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ప్రొఫెషన్, చాలామంది డాక్టర్స్, లాయర్స్, ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు, చాలా బిజీగా ఉంటారు. ఈ ట్వంటీ ఫైవ్ డేస్ మీ దినచర్యలో ఒక ఒక్క గంట, రెండు గంటలు ఎలక్షన్ మేనేజ్మెంట్, ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం వాడితే మీరు బాబు గారికి, andrapradeshకి, మన ఎంపీ క్యాండిడేట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మాధవి గారికి, మన భవిష్యత్తుకి చేస్తున్న అతి మంచి పని అవుతుంది. Will you do it? అతి ముఖ్యమైన పని మీరు వెళ్ళి ఫస్ట్ అవర్లో ఓటేయటమే కాదు, మీ ఇళ్లల్లో, మీ వీధుల్లో, మీ అపార్ట్మెంట్స్లో ఉండే పెద్దవాళ్ళని తీసుకెళ్ళి దగ్గరుండి ఓటేయించి, మిడ్ మే కాబట్టి చాలా వేడిగా ఉండొచ్చు, వాళ్ళకి కావాల్సిన సేవలు చేస్తూ వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వటం కానివ్వండి, వాళ్ళు గొడుగులు తీసుకొని వాళ్ళతో వెళ్ళి ఓటేయించడం కానీ, పోల్ పోల్ బూత్స్ దగ్గర వాళ్ళ ఓటర్ ఇది స్లిప్స్ ఇప్పించడం కానీ, ఇలాంటి చిన్న చిన్న పనులు చేయటమే అతి పెద్ద పని అవుతుంది. మీరు చేయగలిగిన అతి పెద్ద సేవ అవుతుంది. ఎవరికి? మన భవిష్యత్ భవ్యత భావితరాలకి, andrapradeshకి, మన అమరావతికి, మన రైతులకి, మన పోలవరానికి, మన కోసం మనం చేసే సేవ అవుతుంది.
దయచేసి ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మనల్ని కాపాడతారు అనుకుంటూ ఇళ్లల్లో కూర్చొని ఏమీ జరగలేదని ఎవరినో అంటాం కాదు. ప్రతి ఒక్కళ్ళం ఒక శక్తి. నారీ శక్తి అంటే, నారీ గళం అంటే ప్రతి ఒక్కళ్ళం మన వాయిస్ వరకు, రాష్ట్రాల వరకు, దేశాల వరకు వినిపించే సమయం వచ్చింది. వినిపిస్తారని కోరుకుంటూ ఇంకా ఎక్కువ సమయం తీసుకోదలుచుకోవట్లేదు. ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు గారు. All the best Pemmasani Chandrasekhar గారు, ఆల్ the best Madhavi గారు.